హలో అండి, ఈరోజు వీడియోలో నూనె ఎక్కువగా పీల్చని పిండి ప్రమిదల్ని ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. దీపావళి వస్తుంది కదా, దీపావళి కార్తీక పౌర్ణమికి చాలామంది పిండి ప్రమిదల్ని వెలిగిస్తూ ఉంటారు. పిండి ప్రమిదలు అందరూ చేస్తారు కానీ చాలామందికి పగుళ్ళు అనేవి వస్తూ ఉంటాయి. పగుళ్ళు రాకుండా ఉండాలి అంటే ఇలా ట్రై చేసి చూడండి. డిఫరెంట్ షేప్స్లో కూడా పిండి ప్రమిదల్ని తయారు చేసేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేనైతే ఇక్కడ గోధుమ పిండి తీసుకున్నాను. ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటే ఒక కప్పు బియ్యం పిండి అయితే తీసుకున్నాను. మీరు కావాలి అంటే మొత్తం బియ్యం పిండితో అయినా చేసేసుకోవచ్చు, గోధుమ పిండితో అయినా చేసేసుకోవచ్చు. రెండు కలిపి చేస్తే మనకి క్రాక్స్ అనేవి ఎక్కువగా రాకుండా ఉంటాయి. ఇందులో కొంచెం చిన్న బెల్లం ముక్క అయినా వేసేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. కొద్దిగా నీళ్ళు వేసేసుకొని ఇదంతా కలిసేలాగా బాగా కలుపుతున్నాను. ఇలా కలుపుకున్న పిండి ముద్దలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేయడం వల్ల పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి. దీన్ని ఇప్పుడు మూడు భాగాలుగా చేస్తున్నాను. నేను ఇందులో కలర్స్ వేస్తున్నాను కాబట్టి మూడు భాగాలు చేస్తున్నాను. ఒక దాంట్లో రెడ్ కలర్ వేస్తున్నాను, ఇంకొక దాంట్లో ఎల్లో కలర్ వేస్తున్నాను, ఇంకొకటి ప్లెయిన్గా ఉంచేస్తున్నాను. 3 కలర్స్లో చేస్తున్నాను. ఇలా కలర్ వేసేసుకొని పిండినంతా కలిసేలాగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. స్మూత్గా ఉండాలి పిండి, గట్టిగా ఉంటే క్రాక్స్ వస్తాయి, పగుళ్ళు వస్తాయి. మనం షేప్ చేయడానికి అంతగా ఈజీగా ఉండదు. ఇప్పుడు రెడ్ కలర్లో ఒక భాగాన్ని తీసుకుంటున్నాను. ఇలా రౌండ్గా బాల్గా చేసుకోవాలి. క్రాక్స్ అనేవి లేకుండా మెత్తగా పిండి చేసుకున్నాం అనుకోండి, పగులు రాకుండా ఉంటాయి, షేప్ కూడా నీట్గా వచ్చేస్తుంది. సిరప్ బాటిల్ క్యాప్ ఉంటుంది కదా, ఆ క్యాప్ తీసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్లు మిడిల్లో పెట్టేసుకొని ఇలా రౌండ్గా తిప్పేసుకోవాలి. ఇప్పుడు బాటిల్ క్యాప్ని మెల్లిమెల్లిగా తీయాలి. ఇలా మెల్లిగా తీసిన తర్వాత మనకు ఆయిల్ వేసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇలా చేసుకున్న తర్వాత చేత్తో ఇలా సైడ్లు ఉన్నాయి కదా, వాటిని నొక్కుకోవాలి. లోపల ఏమైనా క్రాక్స్ లాంటివి ఉన్నా ఎక్కువ తక్కువ లేకుండా ఉండకుండా ఉండడానికి చేత్తో అనుకొని సైడ్లో పెటల్స్ లాగా చేసేసుకోవాలి. ఇది చూడ్డానికి మట్టి ప్రమిదల్లో డిజైన్స్ వస్తూ ఉంటాయి కదా, ఆ షేప్లో కనిపిస్తుంది. నేనైతే ఇలా చేత్తో అనుకున్న తర్వాత ఫ్లవర్ మోడల్లో వస్తుంది. ఫ్లవర్ మోడల్లో వచ్చిన తర్వాత ఇప్పుడు బాటిల్ క్యాప్ని వీడియోలో చూపిస్తున్నట్లు పెట్టుకుంటున్నాను నీట్గా కనిపించడానికి. ఇప్పుడు బాటిల్ క్యాప్ని తీసేయాలి, మెల్లిగా తీసేయాలి, షేప్ అవుట్ అవ్వకుండా నీట్గా తీసేసిన తర్వాత సీజర్ లాంటిది తీసుకోవాలి. సీజర్ తీసేసుకొని ఈ పెటల్స్ని కట్ చేసుకోవాలి. స్ట్రోక్స్ ఇవ్వకుండా కటింగే చేసుకోవాలి. ఇలా అన్నింటినీ కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్న తర్వాత ఈ పెటల్స్ అన్నీ ఉన్నాయి కదా, వాటిని ఇలా దగ్గరికి అనుకుంటే మనకు షేప్ అయితే ఏర్పడుతుంది. చూడండి, ఇలా వీడియోలో చూపించినట్లు ఈ పెటల్ ఉంది కదా, దాన్ని దగ్గరికి అనుకుంటే అదొక ఫ్లవర్ ప్యాటర్న్లో ఉన్న పెటల్ లాగా కనిపిస్తుంది. మొత్తం చేసిన తర్వాత చూడండి, చూడడానికి దూరం నుండి లుక్ అయితే చాలా బాగుంటుంది. మామూలుగా చేసే పిండి ప్రమిద ఒకే డిజైన్లో కాకుండా ఇలా డిఫరెంట్ షేప్లో కూడా తయారు చేసేసుకోవచ్చు. చాలా బాగా కూడా కనిపిస్తుంది. మొత్తం రెడీ చేసిన తర్వాత మనకు పిండి ప్రమిద అయితే ఈ రకంగా కనిపిస్తుంది. ఇలా మనకు ఎన్ని కావాలంటే అన్నింటినీ రెడీ చేసేసుకోవచ్చు. మనకు నచ్చిన షేప్లో ఇంట్లో ఉన్న టూల్స్తోనే పిండి ప్రమిదలను అయితే తయారు చేసేసుకోవచ్చు. ఇంకొక షేప్ అయితే చూపిస్తున్నాను. ముందుగా రౌండ్ బాల్ అయితే చేసుకోవాలి. తర్వాత సిరప్ బాటిల్ క్యాప్ పెట్టేసుకొని ఇలా రౌండ్గా అనుకుంటూ సిరప్ బాటిల్ క్యాప్ని అయితే తీసేయాలి. ఇది సింపుల్గా ఉండే ప్రమిద అన్నట్టు. ఇది తీసేసిన తర్వాత మనం దీపం పెట్టడానికి ఇలా సైడ్లో కోన ఉంటుంది కదా, అది చేసేసుకోవాలి. బాటిల్ క్యాప్ తీసేటప్పుడు నెమ్మదిగా తీయాలి, షేప్ అవుట్ అవ్వకుండా తీసేసి సైడ్లో కొన ఉంటుంది కదా, మనం వత్తి వేసుకోవడానికి వీలుగా చేసేసుకోవాలి. నేనైతే నాకు నచ్చినట్టు చేశాను, మీకు ఒక ఐడియా ఇస్తున్నాను అంతే. ఈ రకంగా చేయాలని ఏమీ లేదు. మనకు చేస్తూ ఉంటే కొత్త కొత్త ఐడియాస్ అనేవి వస్తూ ఉంటాయి కదా, ఇలా ట్రై చేస్తున్నాను అంతే. మీకు నచ్చిన రకంగా చేసేసుకోవచ్చు. ఫోర్క్ తీసేసుకొని ప్లెయిన్గా ఉంది కదా, ఇలా డాట్స్ లాగే ఇస్తున్నాను. ప్లెయిన్గా కనిపించకుండా ఇలా డాట్స్ లాగా ఇచ్చేసి ఆ డాట్స్ కనిపించేలాగా పెన్తో అయితే హోల్స్ చేసేసాను. ఇప్పుడు ఎల్లో కలర్ ఉంది కదా, దీన్ని కూడా ఇంకొక రకం షేప్లో చేస్తున్నాను. ఈ స్పూన్ తీసేసుకొని ఇలా రౌండ్గా చేస్తున్నాను. ఇది బేసిక్ మోడల్. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత ఫోర్ సైడ్స్ కొనల్ని వత్తి వేసుకోవడానికి వీలుగా చేసేసుకోవాలి. ఇలా రౌండ్గా చేసుకున్న తర్వాత నేనైతే 4 సైడ్స్ చేస్తున్నాను. మీరు 5 వత్తులు వేసుకోవాలనుకుంటే 5 వత్తుల లాగా కూడా చేసేసుకోవచ్చు. ఇలా 4 సైడ్స్ అయితే చేస్తున్నాను. ఇది తులసి కోటలాగా కనిపిస్తుంది చూడ్డానికి. మొత్తానికైతే ఇలా రెడీ చేసేసాను. నేనైతే ఇక్కడ 5 రకాల పిండి ప్రమిదలను అయితే తయారు చేశాను. మీకు ఒక ఐడియా ఇస్తున్నాను అంతే. ఇంకొక రకం ఏంటంటే ప్రమిద ఉంటుంది కదా, ప్రమిద పెట్టేసుకొని ఆ షేప్లో చేస్తున్నాను. ప్రమిదను కింద పెట్టేసి పైన పిండి పెట్టేసి ప్రమిద షేప్లో పిండి ప్రమిద అయితే చేస్తున్నాను. మట్టి ప్రమిదని నెమ్మదిగా తీయాలి. ఆ డిజైన్ అయితే పిండి పైన పడుతుంది. ఇది ఒక రకం పిండి ప్రమిదలాగా కనిపిస్తుంది. వత్తి వేసుకోవడానికి కొననైతే చేయాలి. ఇప్పుడు ప్లెయిన్గా ఇంకొకటి అయితే చేస్తున్నాను, ఏ కలర్ లేకుండా వైట్గా. ఇది బేసిక్గా ఉండేది. రౌండ్గా బాల్ లాగా చేసేసుకొని మిడిల్లో ఆయిల్ పోసుకోవడానికి వీలుగా చేసుకుంటే మనకు పిండి ప్రమిదలు అయితే రెడీ అయిపోతాయి. ఈ దీపావళికి, కార్తీక పౌర్ణమికి పిండితో ప్రమిదల్ని తయారు చేసేసుకోండి. ఎక్కువగా శివాలయంలో ప్రమిదల్ని పెడుతూ ఉంటారు కదా, ఈ పిండి ప్రమిదల్ని కొంచెం ఆయిల్ ఎక్కువగా వేసుకుంటే పగుళ్ళు అనేవి రాకుండా ఉంటాయి. ఆయిల్ తక్కువగా వేసుకుంటే ఆరిపోయిన తర్వాత క్రాక్స్ వస్తాయి, పైన పిండి అంతా పేరుకుపోయినట్టు కనిపిస్తుంది. అంతే అండి. ఈ వీడియో ఎవరికైనా యూజ్ అయితే మాత్రం ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. కొత్తగా ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోకండి. Thanks for watching.